నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం ఈరోజు ఈ వీడియోలో అత్యంత ప్రముఖమైన శని గోచారం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే శని భగవానుడు మార్చి నెల 29వ తారీఖు రాత్రి ఈ 2025 సంవత్సరంలో ఇప్పటిదాకా కుంభరాశిలో సంచరిస్తున్న శని మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సహజంగా శని అంటేనే మనందరికీ ఒక రకమైన భయం. దానిలో ఏళ్ళనాటి శని వస్తుందంటే ఇంకా భయంకరంగా ఉంటుంది. అంటే 7.5 సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు పెడతాడు అనే ఆలోచనే మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఎందుకంటే శని గ్రహం అన్నది ఒక కర్మకారకుడైన గ్రహం. న్యాచురల్ జొడియాక్ సైన్లో 10, 11 భావాలకి ఆధిపత్యం వహిస్తాడు, మకర కుంభాలకి. అంటే కర్మను అనుభవింపజేసే సమయంలో కర్మను అనుభవింపజేస్తాడు ఆయన సామదాన భేద దండోపాయాలతో. కానీ నిజంగానే శని భగవానుడి సంచారం అందరినీ భయపెడతాడా, అందరికీ బాధలు కలిగిస్తాడా అని చూస్తే కనుక ఎలా ఉంటే బాధలు కలిగించడు, మనం ఎలా ప్రవర్తించకపోతే బాధలు కలిగిస్తాడనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే అసలు ఎవరికి ఈ మీనరాశిలో ప్రవేశించిన శని గోచారం ఏ రాసుల వారికి ఏలినాటి శని ఉంటుంది, ఎవరికి అర్ధాష్టమ శని ఉంటుంది, ఎవరికి అష్టమ శని ఉంటుంది, ఎవరికి గండక శని ఉంటుంది. అలాగే శని యొక్క మూడు దృష్టిలు ఏ రాసుల మీద పడుతుంటే వారికి కూడా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే శని భగవాను ఎవరిని కూడా స్పేర్ చేయడు. ఆయన యోగకారకైన ఆ రాసులకి ఆ లగ్నాలకి యోగకారకుడైనప్పటికీ కూడా సామాన్యమైన ఫలితాలైనా ఇస్తాడనమాట. శనికి ప్రత్యేకంగా మూడో దృష్టి, ఏడో దృష్టి, 10వ దృష్టి కూడా ఉంటుంది. అలాగే మనకి గోచారం, గ్రహచారం అని ఉంటుంది. గోచారం అంటే ఎప్పుడు గ్రహాలు కదులుతూ ఉంటాయి, గ్రహాల కదలికనే గోచారం అంటాం. అవి నిరంతరం జరుగుతూ ఉంటాయి. గ్రహచారం అంటే మనం జన్మించినప్పుడు మన జన్మ లగ్నం నుంచి ఉన్న గ్రహాలని గ్రహచారం అంటాం. అలాగే ఈ గోచారంలో శని ప్రభావం కూడా మొత్తం ప్రభావం అన్ని ద్వాదశ రాశుల మీద కూడా ఉంటుంది, ఏ గ్రహం సంచారం చేసినా. ఎందుకు శనికి ఇంత ప్రాధాన్యత అంటే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గ్రహాలన్నింటిలో కూడా అతి ఎక్కువ కాలం అంటే 2.5 సంవత్సరాల పాటు ఒక రాశిలో సంచారం చేస్తాడు ఆయన. అదే మిగిలిన గ్రహాలు, ఆయన గురువు అయితే ఒక సంవత్సరమే ఒక రాశిలో సంచారం చేస్తాడు. రాహు కేతులు 18 నెలలు సంచారం చేస్తాయి. సూర్య భగవానుడు అయితే ఒక 30 రోజులే, ఒక నెల రోజులే సంచారం చేస్తాడు. కుజుడు 45 రోజులు, బుధ శుక్రుడు కూడా వితిన్ నెల లోపలే సంచారం ముగిస్తాయి ఒక రాశిలో. చంద్రుడు అయితే అతి శీఘ్రంగా 2.5 రోజులకే రాశి మారుతూ ఉంటాడు. అంటే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించేటప్పుడు ఆ ఫలితాన్ని మనం 2.5 సంవత్సరాల పాటు అనుభవించాల్సి వస్తుంది. అదే ఏలినాటి శని వస్తే 7.5 సంవత్సరాల పాటు అనుభవించాలి.
దీనివల్ల ఈ శని భగవాన్ ప్రభావానికి ఎక్కువగా మనకి ప్రభావితం చేస్తుంటాడు. అందులో కూడా కర్మరాశి, కర్మకారకుడు కాబట్టి ఈయన మనకి ఎక్కువగా ఇస్తాడు. అందులో మందుడు అనమాట. శని భగవాన్ అంటేనే మందుడు. మందుడు అంటే నెమ్మదిగా చరించేవాడు అని అర్థం. అసలు ఈ శని ఏలినాటి ప్రభావం ఎలా తగ్గించుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే చేస్తాడు, మన లైఫ్ స్టైల్ ఎలా మార్పులు చేసుకోవాలి, ఏ సమయాల్లో ఎలాంటి ప్రభావం ఇస్తాడు అనే విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సహజంగా ఎవరికి ఏలినాటి శని వస్తుందంటే చంద్ర లగ్నాత్, అంటే మన రాశి నుంచి కానీ చంద్రుడు, మనం పుట్టినప్పుడు చంద్రుడు ఉన్న ప్లేస్ నుంచి శని భగవానుడు 12వ రాశిలో సంచరించిన, 2వ రాశిలో సంచరించిన, 1వ రాశిలో సంచరించినా కూడా వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. మనం ఇప్పుడు మీనరాశిలోకి శని ప్రవేశిస్తున్నాం అనుకున్నాం. అంటే మీనరాశి వాళ్ళకి ఎవరెవరికి ఏలినాటి శని కంపల్సరీగా ఉంటుందంటే మేషరాశి వారికి, మేషం నుంచి చూస్తే కనుక మేషరాశి వారికి 12వ భావం అవుతుంది మీనరాశి. కాబట్టి మేషరాశి వారికి ప్రారంభం అవుతుంది ఏలినాటి శని 7.5 సంవత్సరాలు. అలాగే మీనరాశి వారికి రాశిలోనే సంచారం, వాళ్ళకి 5 ఏళ్ల పాటు ఇంకా ఉంటుంది సంచారం ఏలినాటి శని. కుంభరాశి వారికి ద్వితీయ స్థానం, 2వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వాళ్ళకి ఇంకొక 2.5 సంవత్సరాలు ఉంటుంది. అంటే ఈ ముగ్గురికి కూడా కంపల్సరీగా ఏలినాటి శని ప్రభావంలో ఉంటారు. ఇక అష్టమ శని ఎవరికి ఉంటుందంటే ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంటుంది. సింహరాశి వారికి అష్టమ శని దోషం ఉంటుంది. అలాగే కన్యా రాశి వారికి సప్తమ శని దోషం ఉంటుంది. ఈయన ప్రభావం మళ్ళీ 3 దృష్టిలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. 3వ దృష్టి, 7వ దృష్టి, 10వ దృష్టి. మీనరాశిలో ఉన్న వాళ్ళకి మీనరాశిలో ఉన్న 3వ దృష్టి వృషభ రాశి మీద పడుతుంది, వృషభ రాశి వారికి. 7వ దృష్టి కన్యారాశి ఆల్రెడీ చెప్పుకున్నాం. 10వ దృష్టి మీనరాశిలో నుంచి మనకి పడేది తులారాశి మీద, తులారాశి వారికి. వీరందరికీ కూడా ఈ శని ప్రభావంలో వస్తారని చెప్పవచ్చు. ఎవరు తప్పించుకున్నారంటే మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం మార్చి 29వ తారీఖుతో పూర్తయిపోతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నుంచి బయటపడుతున్నారు, వాళ్ళు చక్కగా తగ్గించుకున్నారని చెప్పవచ్చు. వీళ్ళకి కొంచెం తక్కువ ఉంది. సరే, అసలు ఎందుకు ఈ 3 రాసులకే ఇంత ప్రాధాన్యత, ఈ 3 స్థానాలకి అంటే కనుక ఈ 2 3 స్థానాలు ఏంటంటే 12 1వ స్థానం మన తనువు భాగం, అంటే మన ఆరోగ్యం మన గురించి. అలాగే 2వ భావం కుటుంబం, ధనస్థానం, ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు. 12వ రాశి రోగాలు, విదేశీ ప్రయాణాలు, ఆరోగ్య సంబంధం, ఇలాంటివి హాస్పిటల్, ఇలాంటి వాటికి వచ్చేవాటికి మనకి అవి సూచిస్తాయి అన్నమాట. కాబట్టి శారీరక, మానసిక ఆరోగ్య, కుటుంబ, ఆర్థిక పరిస్థితులు, జీవన విధానాన్ని సూచించడం వలన ఈ 3 ప్రాంతాల్లో, ఈ రాశుల్లో సంచరించే సమయాల్లో శని ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ సంబంధించిన ఫలితాలు ఎక్కువగా అనుభవింపజేస్తాడనమాట. నిజంగా అవి కష్టంగా అనిపించినప్పటికీ కూడా మనలో వాటిని, మనలో ఉన్న లోపాలని, మన కర్మని పూర్తి చేసే విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఆయన మనం ఎవరికి అనుకూలిస్తాడు అంటే సహజంగా మనం మంచి సత్కర్మలు చేస్తూ, మనం గతంలో కూడా చాలా మంచి పనులు చేసి, సపోజ్ రాశిలో సంచారం చేసినప్పుడు మంచి పనులు చేసి అందరికీ సేవ చేస్తూ, సర్వీస్ చేస్తూ, ఎప్పుడు ధర్మాన్ని తప్పకుండా మనం సంపాదిస్తూ డబ్బుని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కనుక ఆయన మంచి ఫలితాలే ఇస్తాడు. ముఖ్యంగా ఈ ఏలినాటి సమయంలో కానీ ఎవరికైనా సరే మీన రాశిలో శని ఉన్నా, అలాగే ఎవరికైనా సరే శని దశ నడుస్తున్న వాళ్ళకి కానీ, శని అంతర్దశ నడుస్తున్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందినే కలగజేస్తాడని చెప్పవచ్చు అనమాట. ఈ శని గోచారం ఏలినాటి సమయంలో శని 12వ ఇంట్లో ఉంటే కనుక మనకి ఏమవుతాయంటే ఖర్చులు పెరుగుతాయి. అలాగే మనం సపోజ్ 11వ ఇంట్లో సంచరించినప్పుడు మనం నిజంగా డబ్బుని అత్యాశతో కాకుండా ధర్మపరంగా న్యాయబద్ధంగా కష్టపడి మనం సంపాదించామనుకోండి, ఎవరికి ఇబ్బంది కలగజేయకుండా, ఎవరి ఆస్తులను ఆక్రమించకుండా, అప్పుడు ఆ ఖర్చులు అంతగా ఇబ్బంది పెట్టవన్నమాట. అప్పుడు అలా కాకుండా మనం చేసుంటే కనుక మనం చెడు సంపాదన చేసిన వచ్చిన డబ్బులన్నీ కూడా పూర్తిగా ఖర్చు అయ్యే అవసరం ఉంది. అవి రోగాల కింద కానీ, హాస్పిటల్కి కానీ, వేరే వ్యర్థ ఖర్చులు కానీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే రాశిలో ఒకటో రాశిలో సంచరిస్తుంటే కనుక ఆ సంచారం చేసేటప్పుడు ఏమవుతుందంటే తప్పు మనకి కొంచెం ఆడంబరాలకు పోయి డబ్బులు ఖర్చు పెట్టడం ఇలాంటివన్నీ చేస్తుంటే కనుక అప్పుడు కూడా డబ్బులకి మనకి ఇబ్బంది పెట్టే అవకాశం, రోగాల కోసం ఖర్చు పెట్టడం ఉంటుంది అన్నమాట. శారీరకంగా, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఎవరినైనా లోపాలతో ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టినా అప్పుడు మనకి బద్ధకం కలగజేయడం, మనం పనిచేసే పనులు స్పష్టమైన ఫలితాలు ఇవ్వలేకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఒకటో ఇంట్లో సంచరించేటప్పుడు ఆయన దృష్టి ఏముంటుంది, 10వ ఇంటి పైన ఉంటుంది, 3వ ఇంటి పైన ఉంటుంది, 7వ ఇంటి పైన కూడా ఉంటుంది. అంటే ఈ సమయంలో ఆ భావాలకు సంబంధించిన విషయాల్లో కానీ ఆలోచనలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. లేకపోతే వాటి వల్ల కూడా మనం వృత్తిలో కానీ కుటుంబంతో కానీ ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. బాధ్యతగా ప్రవర్తించాలి. అలాగే ఇక రెండో ఇంట్లో శని సంచరించే వాళ్ళకి కుటుంబ విషయాల్లోనూ ఆర్థిక విషయాల్లో సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. అయితే అంటే ఒక్కొక్కసారి మనం ఇందాక అనుకున్నట్టుగానే అన్యార్జితంగా సంపాదించిన డబ్బు కానీ అలాంటిది ఏమైనా ఉంటే దానివల్ల నష్టం జరగడం, మన వాక్కు వలన ఏమైనా చేసి ఉంటే దానివల్ల ఫలితాలు మనం నిందలు పడటం, అనుభవించడం ఉంటుంది. అలాగే కుటుంబంలో బాధ్యతారహితంగా ప్రవర్తించుంటే కుటుంబ బాధ్యత పెంచే అవకాశాలు రావటం, లేకపోతే కుటుంబానికి దూరంగా ఉండటం, ఇలాంటివన్నీ ప్రభావాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా మనం శని భగవాన్ అనుగ్రహం కోసం మనం చక్కగా కొన్ని పరిహారాలు చేసుకొని ఈ సమయంలో చక్కగా మన ధర్మాన్ని తప్పకుండా చేసుకుంటూ ఉంటే గనక చాలా మటుకు ఆయన అనుగ్రహమే ఇస్తాడనే చెప్పవచ్చు. నిజంగా ఈ శని ఏలినాటి శని సమయంలో ఎలా ఉంటుంది? కొంతమందికి 2 సార్లు వస్తే, కొంతమందికి పుట్టినప్పుడే ఏలినాటి శని ప్రభవించే వాడికి 3 సార్లు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే 30 సంవత్సరాలకు ఒకసారిగా ఆయన ఏలినాటి శని అనేది మనకి వస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే 12వ ఇంట్లో ఉంటే నష్టాలు అధికంగా ఉంటాయి. తర్వాత శని లగ్నంలో ఉంటే అంటే రాశిలో ఉంటే కొంచెం విపత్తు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. రెండో ఇంటి వచ్చి ధన నష్టం, విచారం కూడా కుటుంబ సంబంధ విషయాలు జరుగుతుంటాయి. అలాగే జన్మ లగ్నాత్ కనుక శని కనుక స్వక్షేత్రమైన మకర కుంభాల్లో ఉన్న, స్వక్షేత్రాల్లో ఉన్న, ఉచ్చరాశి అయిన తులారాశిలో ఉన్న చాలా మటుకు స్వనక్షత్రాలు అంటే నక్షత్రాలు 3 నక్షత్రాలు ఉంటాయి శనికి. మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం. ఆ నక్షత్రాల్లో సంచారం చేస్తున్నా కూడా చాలా మటుకు సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. అంటే ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా సామాన్యమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సరే, ఈయన ఈ శని భగవానుడి ప్రభావం తప్పించుకోవాలంటే, ఈయన్ని మనం అనుగ్రహించి చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే శనికి సంబంధించిన ఒక స్తోత్రం ఉంటుందండి. ఆ స్తోత్రాన్ని మనం ప్రతిరోజు పఠించడం వలన, శని యొక్క నామాలు దశనామాలని ప్రతిరోజు చదవడం వలన కూడా చాలా మటుకు కొంచెం దైవ బలాన్ని మనం పెంచుకోగలుగుతాం. ఆ స్తోత్రం ఏంటంటే, నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే, నమస్తే బభ్రు రూపాయ కృష్ణాయ చ నమోస్తుతే, నమస్తే రౌద్రదేహాయ నమస్తే శాంతకాయ చ, నమస్తే ఏమసజ్ఞాయ నమస్తే శౌర్యే విభో, నమస్తే ఏమసజ్ఞాయ శనేశ్వర నమోస్తుతే, ప్రసాదం మమ దేవేశ దీనస్య ప్రణతస్యత. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో పఠిస్తే గనక ఈ 7.5 సంవత్సరాలు శనిపీడ తొలుగుతుంది. అలాగే ఈ 7.5 సంవత్సరాలు శని దోషం ఏళ్ళాడు శని ఉన్న వారంతా కూడా కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, అర్ధాష్టమ శని ఉన్న ధనుసు రాశి వారు, అలాగే సింహరాశి వారు, అష్టమ శని ఉన్న సింహరాశి వారు, కంటకదేవి ఉన్న కన్యారాశి వారు, వీరందరూ కూడా ఈ రోజు కూడా ఈ ఇంత కాలంలో తైలాభిషేకం చేసుకోవడం, శనివారం నాడు శనికి సంబంధించిన తైలాభిషేకం చేసుకోవడం నవగ్రహాల ఆలయాల్లోనూ, అలాగే శివునికి అభిషేకం చేసుకోవడం, శివ పంచాక్షరి మంత్రం వీలైన సార్లు జపించడం రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అలాగే ప్రతి దశ శని దశ నడుస్తున్న, అంతర్దశ నడుస్తున్న వాళ్ళు కూడా శనికి సంబంధించిన ప్రతి నామాలు కూడా అందరూ కూడా ప్రతిరోజు కూడా ఈ 10 నామాలు చక్కగా పఠించాలి. శనేశ్వరాహ యమః కోణః పింగళః బభ్రుః కృష్ణ రౌద్రః అంతక సౌరిహి మందః, ఇవి శనేశ్వర ప్రీతి నామాలు. ఈ నామాలను చక్కగా 108 సార్లు తక్కువ కాకుండా పఠించడం ఒక మంచి పద్ధతి. దానివల్ల కూడా శని అనుగ్రహానికి తొలగుతాం. అలాగే శనిగ్రహ దోషాలు తొలగాలంటే కనుక మనం ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవాలి, అలాగే లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకోవాలి, అలాగే కొన్ని మంత్రబలం కూడా కొన్ని చేసుకోవాలి, కొన్ని దీపారాధన చేసుకోవాలి. ఏంటయ్యా అంటే లైఫ్ స్టైల్ అంటే శని నడక ప్రీతి, ఎందుకంటే కష్టపడి పనిచేస్తే కనుక ఆయన చక్కగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా చక్కగా సూర్యోదయం ముందు నిద్రలేచి బద్ధకాన్ని వదిలేసి స్నానం చేసి చక్కగా మార్నింగ్ వాకింగ్ చేయటం అనేది చాలా శనికి మంచిది. అలాగే ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణ చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆహారంలో కూడా మనం శనికి సంబంధించిన ఆరంభాలు పోయి పెద్ద ఏవే పదార్థాలు తినకుండా చక్కగా శని నువ్వులు తింటాం, నువ్వుల లడ్డూలు కానీ, బెల్లం నువ్వులు కలిపిన కానీ, నువ్వుల పొడి కానీ, నువ్వుల నూనె వాడటం కానీ, ఇలాంటివన్నీ చేస్తున్నా కూడా శని యొక్క అనుగ్రహాన్ని మనం సంబంధించిన రోగాలు తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శని నువ్వుల నూనెతో శని గ్రహం దగ్గర దీపారాధన చేయటం, అలాగే మన శివాలయంలో దీపారాధన చేసుకోవడం, నువ్వుల నూనె దానం ఇవ్వటం, నువ్వులు శనివారం రోజు కంపల్సరీగా త్రయోదశి రోజు కానీ, శని త్రయోదశి ఉన్న రోజు కానీ, శనివారం కానీ దానం ఇవ్వటం, నల్లని వస్త్రాలు దానం ఇవ్వటం, ఇవన్నీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ఈ శని దోషాలు తొలగటానికి ముఖ్యంగా శని ప్రతిమను ఇనుమతో చేయించి ఆ ప్రతిమను ఒక పెద్ద మూకుడు, ఇనుప మూకుడులో కానీ లోహ పాత్ర ఎందు కానీ ఉంచి దాంట్లో నల్ల నువ్వులు, నల్లని పుష్పాలు, నల్లని గంధం ఇలాంటి వాటితో మొదట పూజించి నల్లని బ్రాహ్మణికి దాన్ని దానం ఇవ్వాలి. ఆ దానం ఇచ్చే సమయంలోనే పులగం అంటే పెసరపప్పు అన్నం బియ్యం కలిపి వండిదాన్ని పులగం అంటాం. ఆ పులగం తిలలు కలిపిన అన్నాన్ని కూడా దానం ఇవ్వాలి. ఇట్లా చేయటం వల్ల రెగ్యులర్గా ఏళ్ళనాటి శని వల్ల కలిగే దోషాలు తొలుగుతాయి అన్నమాట. అలాగే శని దశ అంతర్దశలు నడుస్తున్న గోచారవశలో ఏళ్ళనాటి శని ఉన్న వాళ్ళు, ఇందాక చెప్పిన అష్టమ శని, అర్ధాష్టమ శని వీళ్ళందరూ కూడా రామాయణంలో సుందరాకాండ 48వ సరుకు పారాయణ చేయటం వల్ల ప్రతిరోజు ఆ దోష నివృత్తి జరుగుతుంది మనకి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అలాగే శనివారం నాడు తైలాభిషేకం చేసుకోవడం, నల్ల వంకాయ దానం ఇవ్వడం కూడా దోష నివృత్తికి కారణాలుగా చెప్పబడ్డాయి. ఇప్పుడు ఎవరికి అసలు ఏలినాటి శని ఉందంటే మనం ఇందాక చెప్పినట్టుగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి, సింహరాశి వారు, ధనుసు రాశి వారు, కంపల్సరీగా తులారాశి వారు. ఎందుకంటే ఈయన దృష్టి ఎవరెవరి మీద ఉన్నది అని చూసినప్పుడు మనకి వీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మనం ఆ చెప్పిన పరిహారాలు పాటించాలి. అలాగే ఆ ఎవరికైనా దశ నడుస్తున్న వాళ్ళు కూడా, శని దశ నడుస్తున్న వాళ్ళు కూడా చక్కగా మీ జన్మ జాతకంలో శని దశ నడుస్తున్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ శని దశ అసలు ఎప్పుడెప్పుడు ఫలితాలు ఎలా ఇస్తాడని చూస్తే కనుక మొదటి 3 నెలల 10 రోజులు కూడా ముఖం హాని పీడ కలిగజేస్తాడు ఎక్కువగా. అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో సంచరించే సమయంలో సమయంగా అనుకోవచ్చు. తర్వాత ఉత్తరాభాద్రలో సంచరిస్తాడు, 4 పాదాలు సంచరించి ఒక నెల, ఒక సంవత్సరం 1 నెల 10 రోజులు కుడి భుజానికి సంబంధించినవి, మనకి ఉద్యోగ విషయాలు వాటిలో లాభం ఉన్నా కూడా కొంచెం ఇబ్బంది కూడా కలగజేస్తాడు. తర్వాత 1 సంవత్సరం 8 నెలల్లో పాదాలకు సంబంధించిన సమస్యలు, అశాంతి ఎక్కువగా ఉంటుంది. తర్వాత 1 సంవత్సరం 4 నెలల 20 రోజులు హృదయానికి సంబంధించి, అంటే గుండెకి సంబంధించిన విషయాలు, గౌరవ సంబంధమైన విషయాలు, ధన సంబంధమైన విషయాల్లోనూ సమస్యలు ఉంటాయి. తర్వాత 1 సంవత్సరం 1 నెల 10 రోజులు ఎడమ భుజంకి సంబంధించిన రోగాలు కానీ దుఃఖం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత 10 నెలలు కూడా శిరస్సుకు సంబంధించిన విషయాలు, మన లాభకరమైన వస్తువుల విషయాలు, సుఖ సంపదమైన విషయాల్లో కూడా ఇబ్బందులు ఉంటాయి. తర్వాత 6 నెలల 20 రోజులు నేత్రాలకు సంబంధించినవి, గౌరవానికి సంబంధించిన సుఖ సంబంధమైన విషయాల్లోనూ ప్రభావం చూపిస్తాడు. చివరి 6 నెలల 20 రోజులు కూడా కొంచెం మన కింద భాగానికి సంబంధించిన విషయాలు దుఃఖాన్ని కూడా కలగజేస్తాడు. అలాగే గోచారంలో శని, కుజ, గురులు ఎవరైనా కూడా మనకి 12వ ఇంట కానీ, 8వ ఇంట కానీ, లగ్నంలో కానీ ఉంటే కనుక వాళ్ళకి స్థానచలనం, ధన నష్టం, ప్రాణహాని ఇలాంటివి కూడా సంభవిస్తాయి. కాబట్టి వీరందరూ కూడా గ్రహశాంతి కంపల్సరీగా చేసుకోవాలి. ఈసారి ముఖ్యమైనది ఏంటంటే మీనరాశిలో శని ప్రవేశించినప్పుడు మార్చి 29వ తారీఖు నాడు షష్టగ్రహ, ఈ ప్రవేశంతో షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. అలాగే ఆ రోజు గ్రహణం కూడా వస్తుంది మనకి, సూర్యగ్రహణం మన భారతదేశంలో కనపడకపోయినా మిగిలిన దేశాల్లో కనిపిస్తుంది.
కాబట్టి దానికి సంబంధించిన ప్రభావం కూడా ఈసారి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతోంది మొట్టమొదటిసారి కాబట్టి. అలాగే మేషరాశి శని భగవానుడి నీచ స్థానం. అంటే ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఏలినాటి శని మన ప్రభావం మన స్వభావంలో ధర్మ ప్రకారంగా నడుచుకోవటం, సర్వీస్ చేయటం, వీలైనంత వరకు వాకింగ్ చేయటం, అనాథ ఆశ్రమాలకు కానీ వృద్ధులకు కానీ సేవ చేసుకోవటం, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను గౌరవించటం, వారికి చక్కగా కష్టం కలగకుండా మనలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవటం, ఇలాంటివన్నీ ఎక్కువగా చేస్తూ ఉండాలి. అలాగే ఆహార ఆడంబరాలకు పోకుండా శని ఏ రాశిలో ఉంటే ఆ స్థానానికి సంబంధించిన విషయాలు ఆడంబరాలు ప్రవేశించకుండా గొప్పలకి పోకుండా ఉండటం, తీర్థయాత్రలు చేసుకోవటం, ఇలాంటివన్నీ మన సత్కర్మలు, దానాలు, చెప్పిన దానాలు పరిహారాలు చేస్తూ ఉంటే కనుక ఆ శని భగవాన్ అనుగ్రహం కంపల్సరీగా మనకి చక్కగా ఉంది, ఎటువంటి సందేహం లేదు. సరే, ఇప్పుడు ఈ ఒక్క రాశి గురించి కూడా నేను డీటెయిల్గా ఈ శని ఏలినాటి శని మీనరాశిలో శని ప్రవేశ గోచార ఫలితాలు ప్రతి ఒక్క రాశికి 12 రాశులు కూడా ఒక్కొక్క వీడియో చొప్పున విడిగా నేను ప్రవేశపెడతాను. అలాగే 27 నక్షత్రాలకు కూడా గోచారంలో శని అసలు ఎప్పుడు ప్రవేశిస్తున్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఎప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు కూడా మనం షార్ట్స్ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏళ్ళనాటి శని వస్తోంది, శని మీనరాశిలో ప్రవేశిస్తున్నాడని భయభ్రాంతులకు లోనవ్వకుండా మనం చెప్పిన కర్మకారకుడైన ఆ కర్మ తొలగించిపోతుందన్న భావంతో ఆ అంత ఈశ్వరార్పితం చేస్తూ ప్రతిదీ కూడా ప్రతిరోజు కూడా మీరు వీలైనంత చెప్పిన పరిహారాలు చక్కగా పాటిస్తూ ఆహార వ్యవహారాల్లో కూడా మార్పులు తీసుకుంటూ ధర్మ ప్రకారంగా మనం నడిస్తే కనుక ఆ శని భగవాన్ యొక్క అనుగ్రహం తోడై మనం అటువంటి ఆ ఫలితాలు ఏమన్నా చెడు ఫలితాలు ఏమన్నా వచ్చినా కూడా తట్టుకునే శక్తిని మనకి ఆయన ప్రవేశిస్తాడంటే ఎటువంటి సందేహం లేదు. కాబట్టి కంపల్సరీగా చక్కగా మా వీడియోని చూస్తూ ఉండండి. ఈ mihiravaniలో ఎప్పటికప్పుడు నేను శనికి సంబంధించిన పరిహారాలు కానీ ఏ ఏ పరిహారాలు చేసుకుంటే ఎటువంటి సమస్యలు మనకి తగ్గుతాయి అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొక ఆసక్తికరమైన విషయంలో మరొక వీడియో తెలుసుకుని వస్తాను. కాబట్టి ఇప్పటిదాకా మీరు mihiravaniని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మనకు కంపల్సరీ అందరికీ కూడా మనతో పాటు అందరికీ కూడా చెప్పి అందరూ పాటించడం వలన అందరికీ కూడా ఉత్తమమైన ఫలితాలు కలగలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఆ ఈశ్వర అనుగ్రహం వలన మీ అందరికీ కూడా శనీశ్వర అనుగ్రహం కలిగి సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలిగి గోచార శని ప్రభావాలు తగ్గి సత్ఫలితాలు కలగాలని ప్రార్థిస్తూ మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం. విశ్వస్య కళ్యాణమస్తు.